రజనీకాంత్ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు. ఈ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెకు ఎస్ఎఫ్ఐ గా సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ దేశంలో ఈ రోజు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ దేశంలో ఉన్న ప్రజా వ్యవస్థను పూర్తిగా ధ్వంసం చేస్తున్నది. దానిలో భాగంగానే ఇప్పటికే ఈ రోజు సార్వత్రిక సమ్మెని ఇరవై తొమ్మిది లేబర్ ఏదైతే కోడ్లు ఉన్నాయో ఈరోజు నాలుగు లేబర్ కోడ్లు రాసి కార్మికులను ఈ రోజు వెట్టి చాకిరీ చేసి ఈ రోజు వాళ్ళను వాళ్ళ యొక్క బానిసత్వాన్ని గురి చేయడానికి కోసం మీరు నాలుగు లేబర్ కోడ్లను ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా సమ్మెకు ఈ రోజు ఎస్ఎఫ్ఐ సంపూర్ణ మద్దతు చేస్తున్నాం. దానిలో భాగంగా ఈ దేశంలో ఈ రోజు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక విద్యా వ్యతిరేక విధానాన్ని అవలంబిస్తున్నది. దానిలో భాగంగానే దేశంలో నూతన విద్యా విధానం రెండు వేల రెండు వేల ఇరవై తీసుకురావడం జరిగింది. దీనివల్ల విద్య ప్రైవేటీకరణ, కాషాయీకరణ, కార్పొరేటీకరణ అవుతుంది. విద్య వైషమ్యాలతో ఈరోజు విద్యను విద్యార్థులకు దూరం చేసే కుట్ర ఈరోజు దేశంలో పనుతుంది. ఇప్పటికే చదువులో ఎన్సీఈఆర్టీ పుస్తకాలలో మహనీయుల చరిత్రను వక్రీకరిస్తున్నారు. దాంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ten plus two plus three విద్యా విధానం ఉంది. కానీ నూతన విద్యా విధానం five plus three plus four విద్యా విధానం వల్ల ఈ రోజు సామాన్య విద్యార్థులకు ఈరోజు ఉన్నత విద్య కానీ గ్రామీణ ఈరోజు ప్రాథమిక విద్య దూరం అయ్యే పరిస్థితి దేశంలో ఉంటుంది. కాబట్టి దీన్ని ఎస్ఎఫ్ఐ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దాంతో పాటు ఇప్పటికే పుస్తకాలలో ఈ రోజు జ్యోతిష శాస్త్రం, వాస్తు శాస్త్రం అంటే మూఢ విశ్వాసాలను చొప్పించే విధంగా ఈ రోజు విద్యా విధానాలను బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తున్నది. దీన్ని తీవ్రంగా ఈరోజు ఎస్ఎఫ్ఐ వ్యతిరేకిస్తున్నాం. ఈ దేశంలో శాస్త్రీయ విద్యా విధానం అందించాలి, చదువుకున్న వారికి అందరికి ప్రతి ఒక్కరు ఉపాధి అవకాశాలకి కల్పించాలి. ఈ దేశంలో చదువుకున్న వారికి ఉపాధి అవకాశాలు లేక నిరుద్యోగం పెరిగిపోతున్నది. ఈరోజు ఆకలి చావులు ఉంటున్నాయి. ఈరోజు చదువుకున్న అట్టడుగు విద్యార్థులకు ఈరోజు ఉన్నత విద్య అందని పరిస్థితి ఉన్నది. ఈరోజు విద్య పూర్తిగా ప్రైవేటీకరణ అవుతున్నది. ఇప్పటికే యూజీసీ నిబంధనలు తీసుకొచ్చి యూనివర్సిటీలో నిర్వీర్యం చేస్తున్నది. ఈరోజు ఉన్నత విద్యలో ఈరోజు విద్యార్థులకు చదువును దూరం చేసే కుట్ర దేశంలో బీజేపీ ప్రభుత్వం పూనుకుంటుంది. దీన్ని వ్యతిరేకంగా ఈ రోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో కూడా విద్యార్థి లోకం కూడా ఈ రోజు బయటకు వచ్చి విద్యార్థి లోకం కూడా ఖచ్చితంగా ఈ రోజు సార్వత్రిక సమ్మెకు మద్దతు ఇచ్చి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా తిప్పికొట్టడానికి కోసం భవిష్యత్తులో కూడా విద్యార్థి వ్యతిరేక విధానాలపైన పోరాటాలు నిర్వహిస్తున్నాం. దాంతో పాటు ఈ దేశంలో నాలుగు నాలుగు లేబర్ కోడ్ ఏదైతుందో ఈ లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు కార్మిక సంఘాలు చేస్తున్న పోరాటాలకు ఎస్ఎఫ్ఐ గా అదేవిధంగా మా విద్యార్థి సంఘాలు కూడా ఖచ్చితంగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం.
అంటే కొత్త విద్యా చట్టాల వల్ల విద్యార్థులు చాలా వరకు బాగుపడతారు, కొత్త విద్యా చట్టాల వల్ల విద్యార్థులకు మంచి జరుగుతుంది అని చెప్పేసి కూడా కేంద్రం చెప్తా ఉంది కదా.
ఈ రోజు విద్యా చట్టాలు అనేటి కార్పొరేట్ అనుగుణంగా ఈ రోజు విద్యా చట్టాలు తీసుకురావడం జరుగుతున్నది. ఈ రాష్ట్రంలో, దేశంలో ఈ రోజు ప్రభుత్వ విద్యా వ్యవస్థలు ఈరోజు నిర్వీర్యం అవుతున్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్న కేంద్ర విశ్వవిద్యాలయం ఇప్పటికే నిర్వీర్యం అవుతున్న పరిస్థితి ఉన్నది. ఈరోజు సైనిక పాఠశాలను నిర్వీర్యం అవుతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ విద్యా విధానాలు కేవలం ఈ రోజు కార్పొరేట్ల విద్యా వ్యవస్థను బాగు చేయడానికి కోసం విద్యా విధానాలు తీసుకొస్తున్నారు. కాబట్టి అందుకని ఈ దేశంలో కార్పొరేట్ విద్య కాదు, ఈ దేశంలో అందరికీ సమానమైన క్వాలిటీ నాణ్యమైన విద్యను అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
చెప్పండి, అంటే ఈ లేబర్ కోడ్స్ అనేది కొత్తగా తీసుకొస్తే దానివల్ల చాలా వరకు ప్రజలకు ప్రయోజనం జరుగుతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు కదా.
వాస్తవానికి లేబర్ కోడ్స్ వల్ల ప్రయోజనం అనేది ఏం లేదు. ఎందుకంటే గత స్వతంత్ర పోరాటం నుంచి ఇప్పటి వరకు కూడా లేబర్స్ అందరూ అంటే కార్మికులు అందరూ కూడా పోరాడి సాధించుకున్నటువంటి బీమా గానీ, వేతనాలు గానీ, సమాన పనికి సమాన వేతన చట్టం గానీ, తర్వాత బోనస్ చెల్లింపు చట్టం గానీ, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్స్ సంబంధించిన యాక్ట్ గానీ, ఇవన్నీ కూడా ఈఎస్ఐ, పిఎఫ్ ప్రతి ఒక్క ఇప్పుడు అవలంబిస్తున్న ప్రతి బీమా కూడా పోరాటాల ద్వారా సాధించుకున్నది.
అవును.
ఇప్పుడు కుదించి వేసి దాంట్లో ముఖ్యంగా పని గంటలు పెంచిళ్ళు.
ఉమ్,
ఎనిమిది గంటల నుండి పన్నెండు గంటలు పని పెంచితే వాని పర్సనల్ లైఫ్ అనేది ఉండదు, ఫ్యామిలీతో గడిపే లైఫ్ ఉండదు.
ఉమ్,
అసలు హ్యూమన్ కైండ్ మనిషి అంటే భూమి మీద పుట్టింది పని చేయడానికి కాదు, పని చేయడం కేవలం అవసరాల రీత్యా వాడు ఈ జీవితాన్ని ఎంజాయ్ చేయడానికి, వాడు కవితలు రాసుకుంటా పాటలు పాడతాడు, స్వయం ఎక్కువ వాడి జీవితాన్ని అనుభవించడానికి వాడు పుట్టిండు.
అవును.
అట్లాంటిది ఆలోచించాలి. ఒకవైపు ఫారెన్ దేశాలు, మనం కార్పొరేట్ దేశాలు అయినప్పటికీ కూడా week days three days four days పెంచుతా ఉన్నారు.
ఆ,
అంటే week off four to three days ఉంటుంది. దానివల్ల వాళ్ళు ఎక్స్పెరిమెంట్ చేసిండు, ఇన్ని తక్కువ డేస్ మనం పని చేయించినప్పటికి కూడా మన కంపెనీలో ఏమన్నా తక్కువ వచ్చిందా, మనకి ఇంక్రిమెంట్ ఏమన్నా పెరిగిందా తగ్గిందా అన్నప్పుడు వాళ్ళు పెద్ద చేంజ్ ఏం కనపడలే.
ఆ,
కాబట్టి మనం చేసే కంపెనీ ఎంప్లాయీస్ ని ఎక్కువ రోజులు హాలిడేస్ ఇచ్చినాం అనుకో, వాళ్ళు ఉత్సాహభరితంగా ఉంటారు. ఇరవై నాలుగు గంటలు ప్రెజర్ పెట్టి పన్నెండు గంటల జీవితం అంటే వాడు రెండు గంటలు ఇంటికి బయలుదేరాలి, రెండు గంటలు ఇంటికి పోవాలి.
అవును.
సో ఇట్లాంటి పరిస్థితుల వల్ల ఇవన్నీ కూడా కార్పొరేట్లకు పెంచడానికి, అంటే ఇప్పుడు వచ్చినటువంటి మార్కెటైజేషన్ కి వాళ్ళ కంపెనీ నీడ్స్ కోసం పెరగడానికి ఇదంతా కూడా
ఉమ్.
అంటే ప్రపంచ దేశాలతో పోటీ పడాలంటే మినిమం పన్నెండు గంటలు పనిచేయాలని చెప్పి ఇన్ఫోసిస్ అలాంటి వాళ్ళ సీఈఓలు, ఓనర్ వీళ్ళందరూ మాట్లాడుతున్నారు కానీ
అది వాళ్ళు మాట్లాడేది వాస్తవమే.
ఆ,
వాళ్ళు మాట్లాడేది ఏంటంటే వాళ్ళ కంపెనీ యొక్క ఇంప్రూవ్మెంట్ కోసం.
ఆ,
దేశాలు పెరగాలన్నా, ప్రపంచం అభివృద్ధి కావాలన్నా, మ్యాన్ కైండ్ అంటే మానవత్వం, ఈ హ్యూమానిటేరియన్ పెరగాలంటే ముఖ్యంగా పెరగవలసింది వాళ్ళకి ఫ్రీ టైం అనేది పెరగాలి.
ఆ, ఉమ్,
ఫోర్ డేస్ వీక్ ఆఫ్ ఇస్తే ఇప్పుడు చేసిన ఎక్స్పెరిమెంట్ వాళ్ళు ఎక్కడ కూడా ఫెయిల్ కాలే.
అవును.
వాళ్ళ డెవలప్మెంట్ కానీ, వాళ్ళ కంపెనీ ఇంప్రూవ్మెంట్ కానీ, వాళ్ళ కంపెనీకి వచ్చే ప్రాజెక్ట్స్ కానీ, వాళ్ళ కంపెనీలో హైక్ కానీ ఏది కూడా తగ్గలేదు. తగ్గలేదంటే ఎంత వీక్ ఆఫ్ ఉంటే అంత మంచిదని చెప్పేసి ఈ కంపెనీలన్నీ కూడా చేసేది దేనికోసం అంటే రేపు వచ్చే తరాలకు ఉపయోగపడే విధంగా కాదు, వాళ్ళ కంపెనీలు పెరగాలని చెప్పేసి.
ఉమ్, ఉమ్, ఉమ్,
గవర్నమెంట్ సెక్టర్ లో ఇదే కంపెనీ ఉందనుకో ఎక్కడ కూడా పన్నెండు ఎనిమిది గంటలకు మించి ఉండదు.
అవును.
ఎనిమిది గంటలకు మించి ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలు ఉందనుకో నా మూడు షిఫ్ట్లు ఉంటాయి, అంటే మూడు కుటుంబాలు ముగ్గురు పనిచేస్తారు.
ఉమ్,
ఇప్పుడు పన్నెండు గంటలు వచ్చినాయి అనుకో ఇద్దరే పనిచేస్తారు.
అవును.
అంటే ఒక సెక్షన్ ఆఫ్ వర్కర్స్ అందరినీ కూడా కాన్షియస్ గా ఎక్స్క్లూడ్ చేస్తా ఉన్నాం మనం. ఇదే పని ఎడ్యుకేషన్ కూడా జరుగుతా ఉంది, ఇదే పని ఇండస్ట్రీలో జరుగుతా ఉన్నది. రేపటి రోజున బోనస్ చెల్లించేది ఏముండదు ఈ చట్టం వస్తే, వాళ్ళకి బీమా అనేది ఏముండదు, హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఏముండదు, వాళ్ళకి డిస్ప్యూట్ వచ్చిన ఒక రెండు ఇండస్ట్రీస్ మధ్యలో దాని ద్వారా ఏముండదు, వేతనాలకు సమాన పని సమాన వేతనే కాన్సెప్టే కొలాప్స్ అయిపోతుంది.
ఉమ్.
అంటే బానిసత్వానికి దారి తీస్తుంది అంటారా ఇవన్నీ రూల్స్?
కాబట్టి బానిసత్వానికి దారి తీయడం కాదు, బానిసత్వాన్ని పెంపొందించి బానిసలుగా తయారు చేస్తా ఉన్నది కంపెనీలకు ఆల్రెడీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఈ బానిసత్వం అనేది ఇది అంటే ఆర్గనైజ్డ్ గా అంటే చట్ట ప్రకారం బానిసలుగా పనిచేయాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రేపటి రోజున ఇరవై నాలుగు గంటలు కూడా పని చేపిస్తారేమో చెప్పలేము.
అవును.
నరేంద్ర modi అసలు ఫాసిస్ట్ గా తయారై ఉన్నాడు.
ఆ,
ఇప్పుడు పన్నెండు గంటలు చట్టబద్ధం చేసినప్పుడు రేపు పద్నాలుగు గంటలు చేస్తాడు, పదహారు గంటలు కూడా చట్టబద్ధం చేస్తాడు.
ఉమ్,
అంటే ఇక్కడ నుంచి మనం ఇండస్ట్రియల్ కాలంలో ఎప్పుడో పోయిన కాలానికి పోతా ఉంటాం.
అవును.
అంటే కుటుంబంతో గడిపే పని ఉండదు.
అవును.
వందేళ్ళు బతికేటోడు అరవై ఏళ్ళు బతికేటోడు, అరవై ఏళ్ళు బతికేటోడు ఇరవై ఏళ్ళకే వాడు మొత్తం పనిచేసి మొత్తం పిప్పంత గుంజి కంపెనీలన్నీ చంపేస్తాడు మనిషిని.
అవును.
ఇది మానవత్వానికి వ్యతిరేకం.
ఉమ్,
అంటే మనిషి పుట్టి పెరిగి ఇక్కడ చనిపోయేవాడు వాని జీవితంలో కొంత పని చేసుకుంటాడు, కొంత ఈ సుఖాలు అనుభవించి వెళ్ళిపోతాడు తప్ప వాడు పని చేసి చచ్చిపోనికి రాలేదు ఇక్కడికి.
ఉమ్. Thank you.